Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఒక 6 మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను. అందులో science కి సంబంధించి 25 ప్రశ్నలు వస్తాయి గ్రూప్ డిలో, ఏం చదవాలి అని డీటెయిల్డ్గా A to Z డీటెయిల్డ్గా వెయిటేజ్ ఎంత ఉంటుంది అని చెప్పాను అన్నమాట. సో ఆ వీడియోకి చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ మరి మీలో ఎంతమంది ఫాలో అయ్యారో అనేది నాకు తెలీదు. బట్ ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్కి చాలా తక్కువ రోజులు ఉన్నాయి. ఓకే, సో చాలామందిది 27th November నుంచే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. చాలామందికి డిసెంబర్లో పడుతుంది అన్నమాట. డిసెంబర్ ఎండ్ వరకు, జనవరి 2026 వరకు చాలామంది పడుతుంది. అంటే వాళ్ళకి వెనక ఎగ్జామ్ ఎవరికైతే పడుతుందో వాళ్ళకి కొంచెం టైం చదవడానికి ఉంది, ఓకేనా, ప్రిపరేషన్కి ఎక్స్ట్రాగా. బట్ స్టార్టింగ్లో ఎగ్జామ్ ఎవరికైతే పడిపోతుందో వాళ్ళ దగ్గర కొంచెం తక్కువ టైం అయితే ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు రివిజన్ ఎలా చేసుకోవాలి? ఓకే, రివిజన్ చేసేటప్పుడు science ముఖ్యంగా రివిజన్ చేసేటప్పుడు ఏ టాపిక్స్ చదవాలి అనేది ఈ వీడియోలో షార్ట్ కట్లో చెప్పేస్తాను. ఓకేనా, మనందరికీ తెలిసిందే 25 క్వశ్చన్స్ అయితే science నుంచి అడుగుతాడు. మరి రివిజన్ అన్న నేను ప్రిపరేషన్ బాగానే science అన్నీ కంప్లీట్ చేసేసాను, మీరు చెప్పినట్టే అన్నీ చదివాను, బాగా చదివాను, మరి రివిజన్ చేయాలంటే మళ్ళీ అంత టైం ఉండదు కదా, ఏమేమి ఇంపార్టెంట్ చూసుకోవాలి అనుకుని కమెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో చూడండి గైస్, జనరల్ science లో ఫిజిక్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, తప్పకుండా మీరు అవి రివిజన్ ఒక్కసారి చేసుకోండి. Guys, 10th class based CBSE note book CBSE book మీ వద్ద ఉంటే కనుక, టెక్స్ట్ బుక్ మీ వద్ద ఉంటే కనుక 10th క్లాస్ది, ఓకేనా, దాని ద్వారానే రివిజన్ చేసుకోండి. ఓకే, ఇంకే బుక్స్ అవసరం లేదు. ఈ 10th class CBSE మీ చుట్టుపక్కల ఎవరైనా చదివే వాళ్ళ స్టూడెంట్స్ ఉంటే కనుక వాళ్ళతో తీసుకుని ఓకే రివిజన్ అనేది చేసుకోండి. లేదా మీ వద్ద ఆల్రెడీ లూసెంట్ బుక్ లేదా science కి సంబంధించి ఇంకేమైనా బుక్ ఉంటే కనుక అందులో ఈ టాపిక్స్ ఉంటే కనుక తప్పకుండా రివిజన్ అనేది చేసుకోండి. చూడండి గైస్, వర్క్, ఓకే, వర్క్కి సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి. ఎనర్జీ, పవర్, ఈ మూడు టాపిక్స్, వర్క్, ఎనర్జీ, పవర్, ఈ మూడు టాపిక్స్కి తప్పకుండా మీరు రివిజన్ చేసుకోండి. అలాగే గ్రావిటేషన్ టాపిక్ కూడా మీరు రివిజన్ చేసుకోండి. Light, sound, work, energy, power, light, sound, gravitation. దీంతో పాటు basic electricity the most important. అలాగే మ్యాగ్నెటిజం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఈ 8 టాపిక్లు మీరు తప్పకుండా రివిజన్ చేసుకోండి. Work, energy, power, gravitation, light, sound, electricity, magnetism. Okay, next కెమిస్ట్రీలో కెమిస్ట్రీలో బేసిక్ కాన్సెప్ట్స్ ఆఫ్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఓకేనా? ఎలిమెంట్స్ తప్పకుండా మీరు చదువుకోండి. అలాగే కాంపౌండ్స్ చదువుకోండి. ఓకే, దీంతోపాటు పీరియాడిక్ టేబుల్ చూసుకోండి తప్పకుండా. ఓకే, కెమికల్ రియాక్షన్స్ తప్పకుండా మీరు చూసుకోండి. సో 1, 2, 3. ఓకేనా? ఈ 3 టాపిక్స్ అనేవి మీరు తప్పకుండా చదువుకోండి. ఓకేనా? కెమికల్ రియాక్షన్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్, తప్పకుండా అక్కడి నుంచి ప్రశ్నలు అయితే వస్తాయి. నెక్స్ట్ లైఫ్ science. లైఫ్ సైన్స్కి సంబంధించి అదే బయాలజీ అంటాం కదా, బయాలజీకి సంబంధించి హ్యూమన్ బాడీ తప్పకుండా చదువుకోండి. ఓకేనా? హ్యూమన్ బాడీ పూర్తిగా చదవండి. అక్కడి నుంచే కళ్ళు, కిడ్నీలు, లివర్లు, రోగాల గురించి, ఓకేనా, ఇమ్యూనిటీ గురించి, ఓకేనా, ప్రోటీన్స్ గురించి, విటమిన్స్ గురించి, ఏ విటమిన్స్ తింటే బాడీకి ఏ విటమిన్ లభిస్తుంది, ఇవన్నీ హ్యూమన్ బాడీకి సంబంధించి A to Z ఒక డాక్టర్లా మీరు అన్ని చదవాల్సి ఉంటుంది. ఓకేనా? హ్యూమన్ బాడీకి సంబంధించి అక్కడి నుంచే క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఓకేనా? దీంతో పాటు ఎనిమల్స్. ఓకేనా? ఎనిమల్స్ యొక్క సైంటిఫిక్ నేమ్స్ ఉంటాయి. ఓకేనా? ఎనిమల్స్ గురించి కూడా తప్పకుండా చదువుకోండి. కొన్ని కొన్ని ఎనిమల్స్లో ఎన్ని హృదయాలు ఉంటాయి అంటే 4 హృదయాలు ఉంటాయి. సో ఎనిమల్ గురించి, ఎనిమల్స్కి సంబంధించి తప్పకుండా చదువుకోండి. దీంతో పాటు plants. Okay, human body, animal, plants. ఇప్పుడు లైఫ్ సైన్స్లో ఉండేవి ఇవే. ఓకేనా? హ్యూమన్, మనిషి, జంతువులు, ఏంటి మొక్కలు. ఓకేనా? ఈ మూడే బయాలజీలో ఉంటాయి. సో దీనికి సంబంధించి తప్పకుండా హ్యూమన్ బాడీ, యానిమల్స్ అండ్ ప్లాంట్స్కి సంబంధించి మీరు చదువుకోండి. ఓకేనా? రివిజన్ చేసేటప్పుడు, ఓకేనా, రివిజన్ ఎలా చేయాలో మీకు తెలుసు కదా, న్యూస్ పేపర్లో చదువుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? లేదా మీరు ఆల్రెడీ మీ వద్ద ఉన్న బుక్లో ఇంపార్టెంట్ అన్నీ టిక్లు పెట్టుకునే ఉంటారు, అవి ఒక్కసారి రివిజన్ చేసుకోండి. ఓకే, సో తప్పకుండా ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్కి సంబంధించి ఈ టాపిక్స్ అనేవి ఒక్కసారి రివిజన్ చేసుకోండి. ఇంకొక విషయం, ఫిజిక్స్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి న్యూమెరికల్ ప్రశ్నలు కూడా ఒక 3 ప్రశ్నలు మీకు కనిపిస్తాయి. ఓకేనా? రెసిస్టెన్స్కి సంబంధించి కానీ, జూల్కి సంబంధించి కానీ, వాటికి సంబంధించి కానీ న్యూమెరికల్ ప్రశ్నలు అనేవి 3 మీకు ఉంటాయి. అవి కూడా తప్పకుండా ఒకసారి చూసుకోండి. ఓకేనా? సో ఇది గైస్ సైన్స్కి సంబంధించి 25 ప్రశ్నలకు సంబంధించి రివిజన్ ఎలా చేయాలి అన్న చెప్పండి అన్నారు. సో రివిజన్ ఇవి తప్పకుండా మీరు చేసుకోండి. ఫిజిక్స్లో చాలా టాపిక్స్నే ఉంటాయి, కెమిస్ట్రీలో చాలా టాపిక్స్నే ఉంటాయి, లైఫ్ సైన్స్లో చాలా టాపిక్స్నే ఉంటాయి. బట్ నేను చెప్పిన ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. సో ఇవి ఒక్కసారి తప్పకుండా రివిజన్ అనేది మీరు చేసుకోండి. ఓకేనా? ఓకే గైస్, మరి ఉంటాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.